శ్రీ వేంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర. కొన్ని రోజుల తరువాత నారాయణపురం నుండి ఒక సేవకుడు పద్మావతి శ్రీనివాసుల వద్దకు వెళ్ళి, ఆర్య ప్రభువులైన మా ఆకాశరాజు గారికి అకస్మాత్తుగా జబ్బు చేసినది. వారు ప్రమాద పరిస్థితిలో ఉన్నారు. మహారాజు గారు మీ ఇద్దరిని చూడాలని ఉందని కలవరిస్తున్నారు అన్నాడు. పద్మావతి శ్రీనివాసులు చాలా ఆందోళన పడ్డారు. అగస్త్య మహామునిని వెంటబెట్టుకొని వారిరువురు విచారముతో నారాయణపురానికి వెళ్ళారు. నారాయణపురము పద్మావతి శ్రీనివాసులు చేరేటప్పటికీ ఆకాశరాజు స్పృహ కోల్పోయి ఉన్నాడు. శ్రీనివాసుడు మామగారిని సంబోధించి మాట్లాడటంతో ఆకాశరాజు తేరుకొని కళ్ళు విప్పి చూశాడు. చూస్తే ఎదురుగా పద్మావతి శ్రీనివాసులు కనిపించారు. ఆందోళన నిండిన ముఖముతో ధరణీదేవి కూడా కనిపించింది. అంతిమ గడియలలో ఉన్నప్పటికీ ఆకాశరాజు లేని ఓపిక తెచ్చుకున్నాడు. శ్రీనివాసునితో ఆకాశరాజు, సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్తనే సృష్టించిన ఓ ఆదిపురుష జగన్నాథ గోవింద నారాయణ, అంతిమకాలములో నిన్ను నేను దర్శించటం జరిగినది. ఇంతకన్నా నాకు కావలసినది మరి ఒకటి ఏముంటుంది? సర్వేశ్వర, నాకు కోరికలేమీ లేవు. ఒక్క విషయంలో మాత్రం నిన్ను ప్రార్థిస్తున్నాను. నా కుమారుడైన వసుధాముడు, నా సోదరుడైన తొండమానుడు అభము శుభము తెలియనివారు. వారి విషయమై మాత్రమే నాకు బెంగ. నీవు వారిద్దరినీ జాగ్రత్తగా చూసుకునమని కోరుతున్నాను అని పలికి కుమార్తె అయిన పద్మావతిని, అమ్మా ఇలారా, నా జన్మ తరించిపోయినది. నీ వంటి కుమార్తెను పొందగలిగినందులకు నేనే అనేక విధాలుగా గర్విస్తున్నాను. ఇంక మనకు రుణము తీరిపోయిందమ్మా, సుఖముగా శాంతిగా ఉండమ్మా అని అంటూ ప్రాణాలు విడిచి కీర్తిశేషుడయ్యాడు.
పద్మావతి, ధరణీదేవి ఒక్కసారిగా గొల్లుమన్నారు. ఆకాశరాజునకు దహన సంస్కారము చేశారు. ధరణీదేవి స్వర్గానికి వెళుతున్న భర్తను అనుసరించడానికి నిశ్చయించుకుని సహగమనం చేసినది. తరువాత పద్మావతి శ్రీనివాసులు అగస్త్యునితో ఆయన ఆశ్రమంకు వెళ్ళిపోయారు. తొండమానుని పూర్వజన్మ వృత్తాంతము. తొల్లి వైఖాననుడు అనే ఒక భక్తుడుండేవాడు. అతడు శ్రీకృష్ణ భగవానుని స్వయముగా చూడాలనే కోరికతో ఉండేవాడు. నిద్రాహారములు లేక అచంచల దీక్షతో కృష్ణ భగవానుని గూర్చి ఎన్నో ఏండ్లు తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు అతనికి దర్శన భాగ్యం కలుగజేశాడు. ప్రత్యక్షమై, భక్తశ్రేష్ఠ, నీకు కావలసినదేమిటో కోరుకును, ఇచ్చేదను అన్నాడు. కన్నులు తెరిచి వైఖాననుడు శ్రీమన్నారాయణుని దివ్య దర్శనము చేసి స్వామి పాదములకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి, స్వామి కరుణాసాగర, నాకు ఇతరమైన కోరికలేమీ లేవు. కానీ నీ శ్రీకృష్ణావతారం నేత్రానందముగా చూచి తరించాలని ఉన్నది అనెను. అందులకు శ్రీ మహావిష్ణువు, నాయనా వైఖానన, నీవు ఇప్పుడు శ్రీకృష్ణ దర్శనం చేయాలని కోరుకుంటే వీలుపడదు. కానీ ఇప్పుడు శేషాచలముపై కృష్ణుడే శ్రీనివాస రూపంలో ఒక పుట్టలో నున్నాడు. నీవు అతనిని పూజించవలసింది అన్నాడు. తరువాత శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. వైఖాననుడు అక్కడ నుండి శేషాచలానికి బయలుదేరాడు. మార్గములో అతనికి రంగదాసుడనే ఒక భక్తుడు కలిసినాడు. వైఖాననుడు తాను శేషాచలం మీదనున్న శ్రీనివాసుని సేవించబెడుతున్నానని చెప్పగా, రంగదాసు తానున్ను శ్రీనివాసుని సేవించబెడుతున్నానని చెప్పెను.
వారిరువురు కలిసి శేషాచలాన్ని అధిరోహించారు. వైఖాననుడు ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి అందున్న భగవానుని పూజించాలనుకున్నాడు. పువ్వులు కావలసి వచ్చాయి. అప్పుడు వైఖాననుడు రంగదాసునితో, శ్రీనివాసుని పూజించడానికి పువ్వులు కావాలి కదా, అందుచే నీవు ఒక పూల తోటను పెంచవలసినది అని కోరాడు. రంగదాసు అలాగేనని పూల తోటకు నీరు చాలా ముఖ్యము కనుక నీటికై ఒక బావిని త్రవ్వించాడు. దాని పేరు పూలబావిగా అయింది. ఆ బావిలోని నీటితో మొక్కలను పెంచి ఆ మొక్కలను పూలను ప్రతిదినము శ్రీనివాసుని పూజ కొరకై వైఖాననునికి ఇచ్చుచుండెను. ఒకనాడు ఒకానొక గంధర్వరాజు స్వామి పుష్కరిణిలో జలక్రీడలాడడానికై తన సతులతో సహితం వచ్చినాడు. అక్కడికి పువ్వుల కొరకై వచ్చిన రంగదాసు ఆ జలక్రీడను చూచి చిత్తచాంచల్యం పొందినవాడై స్వామి పూజా సమయము కూడా మరచిపోయాడు. గంధర్వులు వెళ్ళిన తరువాత రంగదాసు తన పని గ్రహించిన వాడై పువ్వులు తీసుకుని వైఖాననుని వద్దకు వచ్చాడు. వైఖానసముని ఏమిటి ఇంత ఆలస్యమైనదని గద్దించి అడిగాడు. ఉన్నదున్నట్టు చెప్పాడు రంగదాసు. పూజకు తాను చేసిన ఆలస్యానికి బాధపడుతూ క్షమించమని వేడుతూ రంగదాసు శ్రీనివాసుని అనేక విధాలా ప్రార్థించాడు. ప్రార్థించగా శ్రీనివాసుడు ప్రత్యక్షమై, ఓయి రంగదాస, చేసిన దానికి విచారింపకము. నీవు నా యొక్క మాయామోహము వల్లనే గంధర్వుల జలక్రీడల్ని చూసి భ్రాంతిలో పడినావు. ఈ శరీరము విడిచి నారాయణపురం రాజైన సుధర్ముడికి కుమారుడిగా అయ్యదవుగాక. తొండమానుడు అను నామధేయంతో రాజ్యసుఖములన్నీ అనుభవింతువుగాక అని చెప్పాడు. ఆ రంగదాసి ఆకాశరాజునకు తమ్ముడైన తొండమానుడిగా పుట్టాడు. నిత్య శుభప్రద గోవింద, నిత్య కళ్యాణ గోవింద, ఆనందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద. శ్రీ వెంకటేశ్వరుని దివ్యలీలలు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.